నాటుకోడి చికెన్ కర్రీ.
Fry fry.
మూత పెట్టిగా
చాలా కలిపింది.
ఇక్కడ ఇది కలవనే లేదా?
ఏది?
నానే కలుపుతున్నావు.
ఇక
అవి లోపలివే చర్మం చర్మం కలవాలి
ఈ అమ్మ ఇద్దరు తల్లి పిల్లలు ఇద్దరు చేస్తుర్రు.
అవి బాణాలంటే ఒక తిరగదు పోవు.
మొత్తం. ఆ?
అవన్నీ కుండలు అట్లా తిరగదు మనం.
ఎప్పుడు కట్టాలి ఆము?
కట్టేది ఇక.
ఉంటున్నాయా లెగ్ పీస్లు? టూ
చికెన్ కర్రీ మట్టి కుండలో చేద్దామని చేస్తున్నాము.
మూత అది ఇక
మూత పెట్టేసినాం. జర్ర జర్ర ఏమంటారు,
ఇంకేసారి ఉమ్మగిల్లా
జర్ర ఒమగిలి జర్ర గరం అయినట్లు ఒమగిలినట్లు
నూనెలో ఉడికితే
నూనెలో ఉడకాలి.
బాగా
నూనెలో ఉడికినాక మళ్ళా కొంచెం కారం వేసి, కారం సరిపోయే సరిపోయినంత కారం వేసి ఇక
ఇది వేయాలా? జర కలిపి
చేసుకోవాలన్నమాట.
ఉడకబెట్టి అన్న గిన్నె తీసుకొని గిన్నెలో అన్నం వేసుకొని కూర వేసుకొని తినాలి.
ఈరోజు ఆంబెట్టినాం అన్నమాట. ఎన్ని మూతలు
చాకులు వేయాలా
ఎన్ని మూతలు
బాబా?
కారం పొడి వేసేటప్పుడు చెప్పండి. ఓకే, ఈ పెద్ద బద్నాలు అన్నమాట. ఉసుక కుండలు ఎండాకాలము, ఎండాకాలంకి ఇప్పుడే చేసి పెడుతున్నాం అన్నీ. ఉసుక కుండలు, పెద్ద బద్నలు, కంచుళ్ళు, మూతలు, కుకింగ్ ఐటమ్స్ మూతలు.
కదా
కారం వేస్తుర్రు చికెన్కి సరిపడే సరిపోయినంత కారము. మా అమ్మ వంటలు అన్నీ మంచిగా చేస్తారు, టేస్ట్ సూపర్ టేస్ట్ ఉంటుంది. కుర్చీ బిడ్డ ఏంది అది? ఉప్పు.
కారం పొడి తర్వాత ఉప్పు.
కొన్ని నీళ్ళు పోతాయి.
మూత పెట్టు జర్రసేపు, జర్రసేపు మూత పెడుతుంది.
నీళ్ళు పోసినాం కదా మూత పెట్టేది.
జర్ర కారం మంచిగా, కారం మంచిగా పట్టను జర్ర.
ఇప్పుడే పెడుతున్నా మూత.
ఇంకా
తర్వాత ఇవి రెండు వేస్తే
ఇది ఇది ఇదా పెరుగు తింటే వేస్తుంది.
అంటే పూర్వకాలం టేస్ట్ అట్లా న్యాచురల్ అన్నీ. వాటర్ అయితే పోయనికే చూస్తుర్రు ఇక. కలుపు బిడ్డ,
మాడిపోతుంది.
మాడు పట్టింది.
ఒకటి నాకు
బాగా వాసన వస్తుంది.
ఓకే అండి, నమస్తే. మళ్ళీ తినేటప్పుడు చూపిస్తాం అన్నమాట.